Hello friends, welcome back to our channel. బుల్లితెర నటులు సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వటం మనం చూస్తున్నాము. ఆ తరహాలోకి Nikhil కూడా వచ్చేసాడు. Nikhil అయితే ఒక కొత్త సినిమాతో అయితే మనందరి ముందుకైతే రాబోతున్నాడు. ఈ విషయానికి సంబంధించిన ఫోటోలు Nikhil అయితే తన సోషల్ మీడియా అకౌంట్లో అయితే పోస్ట్ చేశాడు. నాకైతే Nikhil విషయంలో అయితే ఒకటి అనిపిస్తుందండి. Nikhil అయితే పార్టిసిపేట్ చేసిన బిగ్ బాస్ 8 అదైతే ఇన్ఫినిటీ అనమాట. ఆ సీజన్ అంతం లేనిది, అనంతమైనది అని చెప్పేసి ఇప్పుడు Nikhil అయితే ఆ షోలో విన్నర్ అయ్యాడు. అలాగే ఆ షో నుంచి బయటకు వచ్చాక తన క్రేజ్ కూడా అంతం లేకుండా పోతుంది. అలా ఉంది తన క్రేజ్ అయితే. అది హ్యాపీ న్యూసే. నాకైతే Nikhil విషయంలో ఇలా అనిపించింది. ఏ విషయమైనా మంచైనా చెడైనా Nikhil అయితే ఇలా ట్రెండ్లోకి వచ్చేస్తున్నాడు, ట్రెండింగ్ సెట్ చేసినట్టు. Nikhilని టార్గెట్ చేసే విషయంలో అయినా లేదా ప్రేమించే అభిమానుల విషయంలో అయినా ఏ విషయంలోనైతే Nikhil అయితే ట్రెండింగ్లో ఉన్నాడని చెప్పుకోవచ్చు మనం. ఇప్పటికే తను చేసిన అమ్ములు సాంగ్ అయితే Nikhil అభిమానులు అయితే ఏంటి సూపర్ హిట్ చేశారు ఆ సాంగ్ని. అలాగే తను చేసే కొత్త ప్రాజెక్ట్ని కూడా సూపర్ హిట్ చేయాలని అయితే మనందరం కోరుకుందాం. మీకైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.